అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది?
5127.
5127
127. 27.
సంవత్సరం ఇవాళ. అవి ఎంతమంది తెలుసు? ఈ సంవత్సరం ఎన్నో సంవత్సరం అంటే ఏం చెప్తారు మీరు? 2000 దరిద్రం. మధ్యలో వచ్చినవి పట్టుకున్నాం తప్ప మనం ముందున్నవి పట్టుకుంటలేం. కలియుగము 4,32,000 సంవత్సరాలు. దానికంటే ముందేమో యుగం? ద్వాపర యుగం. దీన్ని డబుల్ చేయాలి. ఎన్నైనాయి? చెప్పండి, కొంచెం కౌంటింగ్ చేయండి. 4 4 8 అయినా, 8కి మళ్ళీ డబుల్ చేస్తే అదే యుగం శ్రీరాముంది. తర్వాత ఈ లెక్క ఎవరికి తెలియదు. ఇది సృష్టి పుట్టి 195 కోట్ల 85 లక్షల 80,884వ సంవత్సరం ఇవాళ సృష్టి పుట్టి. మరి 2024 ఏడికెళ్ళి వచ్చింది? దరిద్రం. క్రిస్టియన్ వాళ్ళు ఆ యేసు అది వచ్చిన తర్వాత ఇప్పుడు మన క్యాలెండర్ అదే ఫాలో అవుతుంది. ఈ నెల ఏమా నెలమ్మా? ఏం నెల? ఫిబ్రవరి, జనవరి, మార్చ్, ఏప్రిల్. ఆ దరిద్రం ఇది. ఇవాళ ఏ మాసం అండి? చైత్ర మాసం, బ్రహ్మాండమైనటువంటి మాసం. పాడ్యమి, ఉగాది, యుగానికి ఆరంభమైనటువంటి రోజు. ఇది మనం ఫాలో కావాలి. దరిద్రం అన్ని మర్చిపోతాం. పుట్టినరోజు ఎప్పుడు చేస్తాం? పౌర్ణమి నాడు పుడితే అలా మళ్ళా వచ్చే సంవత్సరం డేటుకు చేస్తాం. అంటే దినాలు, డేట్లను ఏమంటాం మనం? దినాలు చేసేటువంటి ఆ వాతావరణాన్ని అలవాటు చేసుకోవాలి. అంటే తప్పుగా భావించకండి. అంటే మనదైనటువంటి ఇప్పుడు స్వామీజీలు, సాధు సంతులు వాళ్ళు త్యాగం చేసి ఎన్నో సమావేశాలు చెప్తారు. మనం ఎంత ఎక్కించుకుంటాం అంటే కొంచెమే. ఇప్పుడు వారు ఎన్నో చెప్పిండ్రు, అమ్మా నాన్నని గౌరవించాలన్నటువంటి పద్ధతి ఎక్కడికి రావాలి చెప్పండి. ఇవాళ మన ఇంట్లో ఉన్న పిల్లలు మనము మన అమ్మ నాన్నకు నమస్కారం చేస్తే వాళ్ళు మనకు చేస్తారు. అమ్మ ఏం చెప్పాలి? నాన్నకు చేయి ఆశీర్వాదం తీసుకొని స్కూల్కి పోవాలి. నాన్న ఏం చెప్పాలి? అమ్మాయి తీసుకున్నామని గుర్తు చేయాలి. ఇది ఇంట్లో పట్టించుకుంటే పని జరుగుతుంది. రేపు నన్ను పట్టించుకుంటలేరు, నా కొడుకులు నన్ను పట్టించుకుంటలేరు అని బాధ అనేది ఉండకుండా ఉండాలంటే చిన్నప్పటి నుండి ఈ ప్రేమ, ఆప్యాయత వారు చాలా విషయాలు చెప్పింది. వారు చెప్తారు, వారి పని అదే, వారు త్యాగం చేసిండ్రు, జీవితాన్ని త్యాగం చేసిండ్రు. ఆర్ఎస్ఎస్ జీవితాన్ని త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ వీళ్ళు కుటుంబాన్ని చూసుకుంటా ఇంత పని చేసేటువంటి టీము తయారు చేసేది ఆర్ఎస్ఎస్. ఇవాళ కలియుగం అనేటువంటిది ప్రారంభమైనటువంటి విషయం చెప్తున్నా. మనం కన్ను మూసి కన్ను తెరిచే లోపల ఏం జరుగుతుంది అనేటువంటి లెక్క ఉంది. ఇవాళ నేను ఇక్కడ రావడానికి కూడా లెక్క ఉంది కాబట్టి నేను వచ్చాను. మీకు నాకు ఉన్నటువంటి సంబంధం ఇది. ఇది మన శాస్త్రాలు, మన వేదాలు చెప్తున్నాయి. హరిప్రసాద్ అన్న అంతకుముందు మాల చేసినప్పుడే మెసేజ్ చేసాను, కానీ నేను రాలే. మొన్న ఫోన్ చేసిండు 10 రోజుల కింద. సరే అన్న చూస్తాం, అవకాశం ఉంటే అన్న. అవకాశం కాదు తప్పకుండా రండి అని అన్నారు. ఇవాళ ఉదయం నేను మాట్లాడుకున్నాను, తప్పకుండా పోవాలనుకున్నాం, వచ్చేసాను. సమయం చెప్పాను అన్న, సమయం లేదని ఒక గంట సేపు అంటారు. ఇప్పుడు 9 అయింది, అయినా పర్వాలేదు, మంచి కార్యక్రమం. ఎందుకంటే ఇది తిథి వార నక్షత్రము, మనకు ఆయనాలు, నెలలు ఇవన్నీ మనకి మీకు అందరు తెలిసినే, నేను ఏం ప్రస్తావించను. కానీ మనదైనటువంటి పద్ధతులను పాటించాలి. ఇప్పుడు పెళ్లి రోజు వచ్చిందా, ఏ రోజు పెళ్లి అయిందో అదే తిథిని పాటించాలి. పుట్టినరోజు వచ్చిందా, అమావాస్య రోజు పుడితే అమావాస్య రోజే పుట్టినరోజు చేయాలి. అది కూడా ఎక్కడ చేయాలి? గుళ్ళో చేయాలి. ఇంటికాడ కేకులు కట్ చేసి ఊహించినటువంటి కేకులు పెట్టకూడదు. కేకులు పెట్టేటువంటి పద్ధతి కాదు. కేకు మీద ఏం రాస్తాం? ఆయన పేరు రాస్తాం. పేరును కట్ చేస్తే సరస్వతిని కట్ చేసినట్టు కాదా? అంటే కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఆలోచించాలి. ఆ కేక్ కూడా మంచిది కాదు, అనారోగ్యానికి మంచిది. ఇవాళ కేకులు రోడ్డు మీద, మన హైవే రోడ్డు కూడా కేక్ కట్ చేసి రోడ్డు మీద పడేసి మొత్తం మూస్తున్నారు, మూసేసి చంపుతున్నారు ఊపిరాడకుండా. అంటే మనది మనమే నాశనం అయిపోతున్నాం. ఇవాళ చూడండి, మనం అంటే మనం బాధపడుతున్నాం. ఇవాళ ఖావో పీవో మజావోకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు, కానీ ఏదాన్ని ఇస్తున్నారా? అది కేవలం మన హిందూ సమాజమే ఉన్నది, ఖావో పీవో మజావో. అదే ముస్లిం సమాజం ఎక్కడన్నా తాగి కనిపించిందా? తింటే ఇంత తింటారు, తర్వాత గుప్పు సప్పు ఉంటారు, వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటారు. మనోళ్ళు ఇవాళ తెల్లారితే బార్ షాప్ ముందర లైన్ కడతారు. వాళ్ళు ఎక్కడన్నా బార్ షాప్ ఉందా వాళ్ళది? వాళ్ళకు నియమాలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి. వాళ్ళు ఎవరికి ఓటేయాలన్నా నియమం ఉంటది పక్కా. నీ హిందువులకు ఉన్నదా? నీ కులం వేరు, నా కులం వేరు, ఈ కులాల వారికి విడిపోతుంది. ఇవాళ ఇక్కడ ఎంతమంది కూర్చున్నాం అంటే కేవలం చదువు వచ్చిన వాళ్ళు మాత్రమే భగవద్గీత పారాయణం చేయాలి, భగవద్గీత చదివితే మంచిది అన్న ఆలోచన ఉన్నటువంటి వాళ్ళైతే కూర్చొని చదివింది. చిన్న పిల్లోని కాడికి వెళ్ళి శ్లోకాలు చెప్తే ఆయన గొప్ప వ్యక్తి అవుతాడు. ఇప్పుడు ఇంతకుముందు అమ్మా నాన్న గౌరవిస్తలేనటువంటి పదాలు ఉండకుండా ఉండాలని అంటే చిన్నప్పటి నుండే మన అన్ని చెప్పాలి. ఇది మన సనాతన ధర్మం. అంటే మన సనాతన ధర్మము ఎవ్వరికి వ్యతిరేకమైంది కాదు. 2024 సంవత్సరాల క్రితము ప్రపంచంలోనే క్రిస్టియన్ సమాజం లేదు. మనం చెప్పిన కదా, 195 వేల కోట్ల సంవత్సరాల నుండి సృష్టి వచ్చింది. అప్పటి నుండి మన సనాతన ధర్మమే పోటీ. ఒకవేళ పోతూ పోతుంటే కాలు తగిలింది అనుకోండి ఎవరికన్నా, ఏం చేస్తాం? మొక్కుతాం. ఆత్మ పరమాత్మ, నీలో ఉన్నాడు ఆత్మ, నాలో ఉంది. ఇది మనకు నేర్పింది శ్రీకృష్ణ భగవానుడు అదే చెప్పింది. ప్రతి జీవిలో ఆత్మ ఉంది, ప్రతి జీవిలో. కాబట్టి ఇవాళ మనం గోవును కోసుకుని తింటాం, తింటలేరా? గోవు గురించి చెప్పాలని అంటే ఒక వారం రోజులు చెప్పినా మీకు వదలలేదు. ఎందుకు చెప్పండి? గోవు యొక్క మూత్రము పేటెంట్ హక్కు ఎవరు తీసుకున్నారు తెలుసా? అమెరికా వాళ్ళు. అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు పసుపుకు కాళ్ళ పెట్టుకుంటున్నారు కదా, ఎక్కడుంది వాళ్ళ పేటెంట్ హక్కు? పసుపు మనం పండిస్తాం మన భారతదేశంలో, పేటెంట్ హక్కు అమెరికాకు ఉంది. అంటే గొప్ప గొప్ప ఎవరు తీసుకుంటున్నారు? మనం పొద్దున్న లేచి పలకరింపులు చేస్తాం, మీరేమో కోల్గేట్, పెప్సిడెంట్ వాడతారు కదా. అక్కడ పండ్ల పుల్ల ఆడుతున్నారు, డాలర్లకు, 500 డాలర్లకు ఒక పండ్ల పుల్ల. వేప పుల్లను కూడా అమ్మాలని అంటే అక్కడ పేటెంట్ హక్కు తీసుకున్నారు. వాడు మన దాన్ని అర్థం చేసుకుని వాడు ఫాలో అవుతున్నాడు. మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు సినిమాలలో వచ్చినట్టు అడ్వర్టైజ్లను పట్టుకొని మనము పోతున్నాం. ఇవాళ గోవు యొక్క మూత్రము, ఒక గోవు మన ఇంట్లో ఉంటే 30 ఎకరాల భూమిని సస్యశ్యామలం చేస్తుంది. ఇవాళ మందులు వచ్చినాయి, అన్నీ వచ్చేసినాయి, భూమిని అంతా నాశనం చేస్తున్నారు. అందుకనే సాధువులు, సంతులు, స్వామీజీలు అందరు కలిసి కొన్ని సంస్థలు ఉన్నాయి. ఏవి? Art of Living సంస్థ, రామచంద్ర మిషన్, రకరకాల సంస్థలన్నీ కలిపి ఇవాళ భూమిని కాపాడాలి. భూమిని కాపాడాలని నేను ఎందుకు అంటున్నారని అంటే, భూమి మనకు తల్లి, మనం ఆమెకు పుత్రులం. ఇది ఎవరు చెప్పిండ్రు? నేను చెప్పలే, మన వేదాలు ఉపనిషత్తులు చెప్పినాయి. భూమి నా తల్లి, నేను ఆమె పుత్రుడను అని చెప్పినాయి. కాబట్టి ఇవాళ మనం భూమిని కాపాడాలని Save the Soil, పెద్ద పెద్ద గొప్ప గొప్ప వ్యక్తులందరూ భూమిని కాపాడాలని అంటున్నారు. ఇప్పుడు జనాలు పెరుగుతున్నారు కానీ భూమి పెరుగుతుందా? ఇవాళ అధికంగా కెమికల్ చేసిన కారణంగా భూమి అంతా నాశనం అయిపోయి గుల్లవారిపోయి దిగుబడి వస్తలేదు. దిగుబడి రాక గడ్డి మందులు విపరీతమైన అయిపోయింది. అందుకని గోవుతో పంట పండియండి, సస్యశ్యామలం తింటే ఆరోగ్యం మంచిది. మీకు తెలుసా, ఒక 15-20 సంవత్సరాల క్రితం మంచిర్యాల ఎన్ని హాస్పిటల్ ఉండే? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చూడండి ఒకసారి. దీని అంతటి కారణము మన ఇంట్లో గోవు లేని కారణంగా. మన ఇంట్లో గోవు ఉన్నప్పుడు అలా అడవికి వెళ్ళి ఇలా వచ్చేది.
పర్లేదు, పర్లేదు.
వచ్చినప్పుడు ఎంత సుగంధమైనటువంటి వాతావరణం, ఎంతటి ఆనందదాయకమైనటువంటి వాతావరణం. ఒకవేళ ఆ ఇంటి యజమాని కానీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యాల పాలైతే దాని వీపు మీద చేయి పెడితే అది ఈ యజమానికి ఏదైతే ఇబ్బంది ఉందో దానికి సంబంధించిన ఆకు తినచ్చేది. ఇక్కడ మూత్ర విసర్జన ఇది చేసిన తర్వాత కారణంగా ఆరోగ్యంగా ఉండేది. ఇవాళ మీకు తెలుసా, ఇవాళ పిడకలు అమ్ముతున్నారు బయట ఆన్లైన్లో, మీరు చూడండి అమెజాన్ ఇవన్నీ. పిడకలు ఎందుకు చెప్పండి? కాలు కింద పెట్టుకుంటే మోకాళ్ళు నొప్పులు రావు. ఎంతమంది తెలుసు?
తెలియదు.
తెలుసా? తెలిసిన వాళ్ళు అదృష్టవంతులు. అది ఏం పర్వాలేదు, అంటే మంచి విషయాలు చెప్పినప్పుడు వింటేనే మంచిది. ఇది చూడండి, ఇదేం స్టిక్కరా? ఇది పెండ పిడక, కేవలం పెండ పిడకే. ఇది కలర్ కలర్ కనిపిస్తలేదు. చిన్న పిడక, చిన్నది పెండ, మన ఆవుది పేడ. దీనికి అదేది మెరుగుల తిన్లు స్టిక్కర్ వేసి 10 రూపాయలు అమ్ముతారు. గోశాలలు పెట్టేసి అక్కడ గోవు ఒక ఉత్పత్తులు తయారు చేస్తున్నారు, చాలా మందికి ఉపాధి కల్పిస్తున్నారు. రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ విషయం చెప్తాను ఇప్పుడు. గోవు విషయం వచ్చింది కాబట్టి ఇక్కడ గోవుని అమెరికాలో హగ్గింగ్ పేరుతోని ఒక గోవు ఉంటది, ఆమెను ఆలింగనం చేసుకోవాలి. ఆలింగనం చేసుకుంటే మనిషిలో ఉన్నటువంటి BP, sugar control అయిపోతుంది. మనం ఆవును కౌగిలించుకుంటున్నాం, మనకి సుఖంగానే కనిపిస్తుంది. ఏ ఆవు పాలు తాగుతున్నాం అంటే సంకర జాతి ఆవు. ఎట్లా మొత్తుకుంటది? మన ఆవు అంబా అంటది. అదే నీళ్ళు తాగే ఆవు ఎట్లా మొత్తుకుంటది? ఆ అంటది. గాడిద, గాడిద, గాడిద యొక్క జీన్స్తో తయారైంది. అంటే జెర్సీ పాలన్నీ గాడిద జీన్స్. మనం ఇప్పుడు అంటే నాన్ వెజ్ విషయంలోకి వస్తున్నా, మళ్ళీ చికెన్ తింటాం. చికెన్ ఏ చికెన్ తింటాం? బాయిలర్ తింటాం. బాయిలర్ కెక్ అంటదా, కొక్కరోకో అంటదా?
మనం తిని కూడా కేక్ అంటాం. అదే మన అదే నాటుకోడి తింటే తినేటోళ్ళు చెప్తున్నా, అంటే నేను ప్రోత్సహించను, తినేటోళ్ళు చెప్తున్నా. నాటుకోడి తింటే అది వేరే అనేది. అంటే మనం ఎటు పోతున్నాం అని అంటే అయిపోయి గడిసిపోయేటి, తొందరగా అనారోగ్యాల పాలయ్యేటి పాలవుతుంది. ఇవాళ చూడండి, ప్లాస్టిక్ వద్దు వద్దు అని అంటే ప్లాస్టికే పాలవుతుంది. ఇక్కడ మీరు ఇంకా గ్లాసులు పెట్టేసి ప్లాస్టిక్ లేకుండా వాడాలి. ఇవాళ ఐదు ఐదు పాటించాలని ఇవాళ దేశం మొత్తం లోపల చర్చ జరుగుతుంది. ప్లాస్టిక్ రహిత కుటుంబం ఉండాలి. ప్లాస్టిక్ లేకుండా ఉంటే మనం సస్యశ్యామలంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాం. ప్లాస్టిక్ వేస్తే పొల్యూషన్ ఖరాబ్ అయ్యి ఇవాళ వేడి పెరిగింది. ఇవాళ మార్చి సాయంత్రం అయితే చల్లబడుతుంది తప్ప ఎండ వేడి పెరిగి చర్మ రోగాలు వస్తున్నాయి. దీని అంతటికి ఎవరు కారణం? మనమే. అంటే ఇప్పుడు యూజ్ చేస్తాం, వన్ టైం యూజ్ చేసేటువంటి ప్లాస్టిక్ ఈ రోజు నుండి, ఉగాది రోజు నుండి బంద్ చేయండి. అందుకనే యుగాది నాడు మంచి సంకల్పం చేసుకోండి. నేను నా ధర్మం కోసము, నా దేశం కోసము, నా సంస్కృతి కోసము ముందుండాలి. ఇంకోటి చెప్పిన, స్వామి వివేకానంద ఏం చెప్పిండు? ఒకటే మాట చెప్పిండు, ఈ దేశం కోసము, ఈ ధర్మం కోసము, ఈ శరీరము సంపాదించే సంపాదన పని చేయకపోతే నువ్వు ఎంత చేసినా వేస్ట్ అని చెప్పిండు. మరి ఇవాళ గుడి కోసం ఎంత ఇస్తున్నారు? గోమాత సేవ కోసం ఎంత ఇస్తున్నారు? ధర్మరక్షణ కోసం సాధు సంతులు స్వామీజీలకు ఎంత సపోర్ట్ చేస్తున్నారు? అదే ఇవాళ తెలిసో తెలియకో క్రిస్టియన్గా మతం మారినటువంటి వాళ్ళు, తెలిసో తెలియక మోసపోయి పోయినటువంటి వాళ్ళు, ఇప్పుడు అందరూ పోయిన వాళ్ళందరూ మోసపోయారు. తెలిసో తెలియక పోయినటువంటి వాళ్ళు ఆదివారం రాగానే అందరూ గుమిగూడి అందరూ కూర్చుంటున్నారు లేదా? మరి ఇక్కడికి వచ్చి ఆదివారం ఎంతమంది ఉంటున్నారు? సోమవారం ఎంతమంది ఉంటున్నారు? శ్రీకృష్ణుడికి ఇష్టమైన రోజు ఎంతమంది ఉంటున్నారు? ఈ నియమాలు లేవు మనకు. ఈ లేని కారణంగానే స్వామీజీ చెప్పిండు, ఐక్యత లేదు. మా కులపోలైతే మీ కులపోలే ముచ్చట, మీ కులపోలైతే మీ కులపోలే ముచ్చట. ఈ ముచ్చట్లన్నీ ఇంటికాడ పెట్టుకో. ఇక్కడికి వచ్చి నేను హిందువును, శ్రీకృష్ణుని యొక్క వారసుని, రాముని యొక్క వారసుని, గోమాత యొక్క రక్షకుని అని చెప్పుకోవాలి. ఇంటి లోపల, గడప లోపలే కులము, గడప దాటితే నేను హిందువుని అని చెప్పాలి. ఈ పదం వస్తే ఇవాళ ప్రపంచం లోపల ఇప్పుడు కేవలం 4,32,000 సంవత్సరాలలో 5126వ సంవత్సరం ప్రారంభమైంది. అంటే ప్రథమ పాదే అయ్యగారు చెప్తారు, ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే. ఈ పదాలు చెప్పే దాంట్లో మనం ప్రథమ పాదంలోనే ఉన్నాం. పునరపి జననం పునరపి మరణం రావాలని అంటే మంచి మంచి కార్యక్రమాలు, ధర్మ కార్యాలు, దేశం కోసం పనిచేసేటువంటి కార్యాలలో పాలు పంచుకోవాలి. మీరు 24 గంటలలో మీరు ఏమన్నా చేయండి, కనీసం 1 గంట, 2 గంటలు ధర్మరక్షణ కోసం పని. ఇది చేస్తేనే పదాలు వాడలే. రేపు మన ఇంట్లోకి వచ్చి మన ఇంట్లో అమ్మాయిలను చెరుపుతారు, అక్కయ్యలను చెరుపుతారు అని చెప్తున్నారు. అది సాక్షాత్తు జరుగుతుంది. జైనులో జరుగుతుంది, భైంసాలో జరుగుతుంది, పాత బస్తీలో జరుగుతుంది. బంగ్లాదేశ్లో కులం పేరు పెట్టి దొరకబట్టలే. నువ్వు హిందూ అయితే అయిపోయింది, వేసేసిండు, అందరు చూసిండు. కాబట్టి ఇవాళ హిందువులు అందరూ ఐక్యత కావాల్సిన పరిస్థితి. ఇవాళ కులాల వారీగా కొన్ని రోజుల కిందట ఉండే సంఘాలు ఇప్పుడు ఏం చేసింది తెలుసా దరిద్రులు?
రాజకీయంగా బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, ఎస్టీ సంఘాలు, ఇది ఒక పెద్ద మాయ. ఈ మాయలో పడేసి మనల్ని అందరిని నాశనం చేయబోతున్నారు. బీసీ వాళ్ళు అయితేనే మేము సపోర్ట్ చేస్తాం, దేనికైనా ఓటింగ్. బీసీ వాడు కాదు, హిందుత్వం కోసం ఎవడైతే పనిచేస్తాడో వానికి ఓటేస్తా అని చెప్పాలా. గోమాత రక్షణ కోసం ఎవడు పనిచేస్తాడంటే వానికి ఓటేస్తా అంటే పార్టీల అక్కడ కళ్ళ పట్టి అడగాల్సిన బాధ్యత మనం. ఇక్కడ మంచిగానే మాట్లాడతాడు, బొట్టు పెడతాడు, పూజ చేస్తాడు, గోమాత అన్యాయం జరుగుతుందంటే స్పందించడు. ఎందుకు? నీ శరీరం ఉంటేంది, ఉండకుంటేంది, 4 రోజులు బతుకుతేంది, ఎందుకు ఇంత కండకావరం? కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు చెప్తా ఉంటాడు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. గొప్ప వాళ్ళు ఏదైతే పని చేస్తే ఎందుకు వచ్చేటం తరం అదే పని చేయాలని చెప్పింది శ్రీకృష్ణుడు. చెప్పిన పనే ఇవాళ రాష్ట్రీయ స్వయంసేవక సంఘము 100 సంవత్సరాలు నిండింది, అదే పని చేస్తుంది. ఇప్పుడు స్వామీజీ ఏడు కొండలను రక్షించడం కోసం ప్రయత్నం చేసినా అని చెప్పింది చూసినా, ఏడు కొండల యొక్క రక్షణ కోసం ముందుండి పోరాటం చేసినటువంటిది రాష్ట్రీయ స్వయంసేవక సంఘం. మీకు తెలుసు, అయోధ్యలో రామ మందిరం నిర్మాణం చేయడం కోసము, రామ మందిరము ఇంత భవ్యమైనటువంటి మందిరాన్ని నిర్మాణం చేసుకోవడం కోసం ముందున్నటువంటిది రాష్ట్రీయ స్వయంసేవక సంఘం. మీకు తెలుసు, అందరు అమరనాథ్ యాత్రకు పోతారు, అమర్నాథ్ యాత్రకు ఎవరు పోవద్దని అక్కడ ఉన్నటువంటి ముస్లిం లీగ్ వాళ్ళు పోకుండా చేస్తే 64 రోజులు ముస్లిం ముక్కి పిల్ల జిల్ల తేడా లేకుండా మొత్తం హెల్బారా చేస్తే అక్కడికి మనకు అవకాశం ఇచ్చింది. మీకు తెలుసా, రాముడు కట్టినటువంటి వారధిని కూడా కూలుస్తా అన్నారు దరిద్రులు. కూలుస్తా అంటే రాముడి వారధి మీద చేస్తే బాగా మంచిగా ఉంటుంది బిడ్డ అంటే వాడు చేసే ప్రయత్నాలు వాడు చేసిండు. ఎన్ని క్రేన్లు తీసి పెట్టినా ఒక్క పెళ్ళ కూడా రాలేదు. ఆ పెళ్ళ ఆ రాయి నీళ్ళలు ఇప్పటికేస్తే కూడా మనకు తెలియాలి. అంటే ఆ విధర్మి మన ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి వాళ్ళు అధికారికంగా కూడా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళని మనం కనిపెట్టుకుని ఎవడు మనకు మన ధర్మం కోసం పనిచేస్తున్నాడు, ఎవడు మన మేలు కోసము మన సమాజ రక్షణ కోసం పనిచేస్తున్నాడో వానికి మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత. మనము వాడు వీడు అన్నట్టున్నారు తీసిరా వనాల్సింది ఎందుకో చెప్పండి. మన స్లోగన్ ఏంది? సర్వే జనః సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. మా కులపల్లి బాగుండాలని కోరుకున్నానా? మా మతం బాగుండాలని కోరుకున్నానా? చరాచర సృష్టి బాగుండాలని కోరుకున్నటువంటిది నా సనాతన హిందూ ధర్మం. ఆ ధర్మం యొక్క వారసులం మనం. ఇది మనకు కావాల్సింది. ఇవాళ రాష్ట్రీయ స్వయంసేవక సంఘము చేస్తున్నటువంటి పనే. రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని ప్రారంభించినటువంటి మహానుభావుడు ఈ ఉగాది నాడు ఉదయించింది. 1889 ఏప్రిల్ 1వ తారీఖు నాడు. ఆ రోజు ఉగాది అయింది. ఇవాళ మార్చి 30. ఆయన ఉగాది రోజే మేము ప్రణామం చేస్తాం ఆయనకి. ఇవాళ అందరం నమస్కారం చేయాలి. ఇప్పుడు అంతా అయిపోయినాక నమస్తే చెప్తాం. అంతసేపు ఎవరు కాదు. ఆయన ఒక మార్పు తీసుకొస్తున్నారు ప్రపంచంలోనే ఒక స్వచ్ఛందంగా. నాకు మీరు ఏమిస్తే నేను రాలే, ఇట్లాంటి స్పీచ్లు ఇవ్వాలని అంటే కనీసం 5-6 వేలు ఇస్తే వస్తాం. కానీ అవసరం లేదు, మీరు వింటున్నారంటే మాకు అంతే ఆనందం అన్నట్టు. అంటే ఒక మంచి మంచి వ్యక్తులను తయారు చేసేటువంటిది ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్లో తయారైనటువంటి విభాగాలలోనే గోసేవ విభాగం ఉంది, గ్రామాన్ని రక్షించే గ్రామ వికాసం ఉన్నది అన్న అన్ని రకాల అన్ని రకాల సమాజం లోపల ఏ కార్మిక రంగంలో ఉంది, కర్షక రంగంలో ఉన్నాయి, విద్యార్థి రంగంలో ఉన్నాయి, అన్ని రంగాలలో మన మన పిల్లలు మనకి ఏది అవకాశం, మీరందరూ ఉన్నారు భక్తులు అనుకోండి, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఇక్కడే భజన చేయాలి. ఎప్పుడు చేయాలి? ఒక రోజు అనుకోవాలి. ప్రతి వారంలో ఒక రోజు నియమం పెట్టుకొని కలవాలి. కలవడం అనేటువంటిది కలిస్తేనే మనకు ఐక్యత పెరుగుతుంది. ఐక్యత పెరిగినప్పుడే విధర్మీయ శక్తులు మన మీద దాడి చేయవు. అందుకనే ఈ ఐక్యత రావడం కోసము కొన్ని మార్గాలు ఉన్నాయి. ఒక ముస్లిం వ్యక్తి ఒక డిబేట్ చేయమన్నాడు అని అంటే, ఒక 10 మంది ముస్లింల ఇళ్ళలో పోదాం, ఒక 10 మంది క్రిస్టియన్ ఇళ్ళలో పోదాం, ఒక 10 మంది హిందువుల ఇళ్ళలో పోదాం. ముస్లిం ఇళ్ళలో ఏముంటది? వాని ఇంటి మీద జెండా ఉంటుంది, వాని ఇంట్లో చదవడానికి ఖురాన్ ఉంటుంది. క్రిస్టియన్ ఇంటికి పోతే వాళ్ళ ఇంట్లో బైబిల్ ఉంటుంది, తర్వాత సిలువలు ఉంటాయి, బండి మీద అన్ని ఉంటాయి. మరి హిందువుల ఇంట్లో ఏమున్నది? ఇవాళ ఎంతమంది ఇంటి మీద జెండా పెట్టిండు చెప్పండి? చేయలేపండి. ఎంతమంది ఉన్నది? ఇవాళ పెట్టాలి, ఇవాళ పెట్టాలి. ఇవాళ మిస్ అయింది కదా, రేపు శ్రీరామనవమి నాడు పెట్టండి. ఆ రోజు మిస్ అయింది అనుకోండి, హనుమాన్ జయంతి రోజు పెట్టండి. మన ఇంటి మీద రెపరెపలాడాలి కాషాయ జెండా. ఎందుకు అంటే భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యాలు రావద్దు అంటే మన జెండా ఎగరాలి. కపి హనుమాన్ జెండా ఎగిరితే హనుమాన్ జెండా ఎందుకు ఉండాలని అంటే ధర్మక్షేత్ర. ఇవాళ భగవద్గీతలో మొట్టమొదటి శ్లోకం ఏందక్క? ధర్మక్షేత్ర యుద్ధం లోపల రథం పైన ఉన్నటువంటి జెండా ఏంది? ధర్మ కార్యం జరగాలంటే, ధర్మరక్షణ జరగాలని అంటే మన ఇంటి మీద జెండా రెపరెపలాడాలి. మేము పోయినసారి అయోధ్య పోతుంటే, ట్రైన్లో పోతుంటే, ఆ ఊర్లు మహారాష్ట్ర దాటిన తర్వాత ఆ ఊర్లలో పోతుంటే అన్ని రెపరెపలాడుతుంది. ఎంత ఆనందం అనిపించింది. ఎవరైనా పోయినా అయోధ్యకి? పోండి, పోయిరండి. ఇప్పుడు ఒక భవ్యమైనటువంటి మందిరము, ఆయన కూర్చున్నాడు. ఇప్పుడు భవ్యమైనటువంటి మందిరము శ్రీకృష్ణుని నిర్మాణం చేయాలా. భవ్యమైనటువంటి కాశీ విశ్వనాథుని కూడా జరిగింది కారిడార్. అంటే ఒక మంచి పరిపాలకుడు వచ్చిన కారణంగా ధర్మరక్షణ లోపల ముందున్నాడు. ఆయన ఎవరు? నరేంద్ర మోడీ గారు. సాక్షాత్తు రాష్ట్రీయ స్వయంసేవకుల సంఘ్‌లో తయారైండు కాబట్టి ఇలా గొప్ప గొప్ప నిర్ణయాలు చేసుకుంటున్నారు. ఆయనని అంతకుముందు ప్రపంచ దేశాలన్నీ వ్యతిరేకించినాయి. ఇవాళ ప్రపంచ దేశాలకు పిలిచేసి ఎర్ర తివాచీలు పరిచి ఆహ్వానం పలుకుతున్నారు. అక్కడ అధ్యక్షుని చేత పట్టుకొని మనోడే దింపుతున్నారు. ఆ శక్తి ఎవరిచ్చిందో తెలుసా? నమస్తే సదా వత్సలే మాతృభూమే అనేటువంటి సంకల్పం చేసినటువంటి కార్యకర్త ఘనం ఉన్నది. ఈ యొక్క శక్తి, ఆ యొక్క మంత్రశక్తి యొక్క ప్రభావంతో ప్రపంచం మొత్తం లోపల రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ ఇక్కడే కాదు, ప్రపంచం లోపల దాదాపు ఒక 100 దేశాలలో మన యాక్టివిటీస్ జరుగుతున్నాయి. మన ఊర్లో కూడా వాడవాడకు ఇంటింట్లో ఈ మన ధర్మ కార్యానికి పనిచేసేటువంటి కార్యక్రమాలలో అందరూ నిమగ్నం కావాలి. ఇట్లాంటి కార్యక్రమాలు రెగ్యులర్గా జరిగేటువంటి వాతావరణం ఉంటే మనలో ఐక్యత, మనలో ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ పెరగడానికి అవకాశం ఉంటుంది. 15 నిమిషాల సమయం కాలాతీతమైంది. మీరు ఇంతనే ఉంటారు, నేను చెప్తూనే ఉంటా. అంటే ఎటు పోతే అటే ఉంటది కాబట్టి ఇవాళ ఆ యొక్క మహానుభావుడు జన్మించినటువంటి రోజు, ఆయన యుగానికి ఆరంభమైనటువంటి రోజు జన్మించిండు. ఇట్లా ఆయన డాక్టర్ కోర్సు చదివి ఆ రోజులలో డాక్టర్ కోర్సు చదివి మంచి స్థితికి పోయేటువంటి స్థానాన్ని వదిలేసి, నాకు ఇది కాదు సరే అండి, నా హిందూ సమాజం పడుకొని ఉంది, నా హిందూ సమాజాన్ని లేపాలి, ఐక్యం చేయాలి అనే సంకల్పం కట్టుకొని 1925 విజయదశమి నాడు ఆర్ఎస్ఎస్ను ప్రారంభం చేసినటువంటి గొప్ప మహానుభావుడు పుట్టినటువంటి రోజు ఇవాళ. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలతో మనం ఇవాళ ఒక కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఇంకోటి మాతృమూర్తులు మన మాలధారణ, ఈ నియమాలు, ఈ మాల అనేటువంటిది 11 రోజులే, కానీ మనం నియమాలు కొన్ని పెట్టుకోవాలి. అట్లా నియమాలు పెట్టుకొని వారం వారం గుళ్ళో కలిసేటువంటి వాతావరణం. ఇప్పుడు భగవద్గీత పారాయణం జరిగింది, ఆనందం. అదే ఒకరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, మంగళవారమా శనివారమా. ఇప్పుడు కాగజ్నగర్లో ప్రయత్నం చేస్తున్నారు, 200-300 మంది ఒక దేవాలయం కూర్చుంటారు, పట్టు చాలదు. ఐక్యం కావాలి. మీరు ఎవరి మీదకి ప్రయత్నం, ఎవరి మీదకి దాడి చేయడానికి అవసరం లేదు. మనకు అందరూ అహింసో పరమో ధర్మ అని చెప్పిండ్రు. ఎవరిని హింస చేయొద్దు, మనం చేయొద్దు, చేయదు కూడా. కానీ కాని పక్షం వచ్చినప్పుడు ధర్మ హింస తథైవ చ. బాగా ఇబ్బంది అయింది, ఇబ్బంది అయినప్పుడు తొక్కకుంటే ఏం చేస్తావు? అందుకనే దేవుణ్ణి మొక్కడం కాదు, దేవుణ్ణి తిట్టినోని, దేవుణ్ణి వ్యతిరేకించినోని తొక్కడం కూడా రావాలి. దేవుణ్ణి తిట్టేటోళ్ళు కూడా ఎవరు తెలుసా? మన హిందూ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళే. వాళ్ళట దేవుణ్ణి నమ్మరా. దేవుణ్ణి నమ్మనోడు నిన్ను నువ్వు నమ్మనోడే దేవుణ్ణి నమ్మడు. తల్లిని నమ్మనోడే దేవుణ్ణి నమ్మడు అన్న. తల్లి దేవతే కదా. అందుకని మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని చెప్పింది మనకి. అందుకనే తల్లిని గౌరవించాలి, నాన్నని గౌరవించాలి, గురువుని గౌరవించాలి, అతిథిని కూడా గౌరవించాలి. నేను ఇవాళ మీకు అతిథిని అంటే నేను చెప్పను, అంటే గౌరవించేటువంటి వాతావరణం మనకుంది. ఒకప్పుడట మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి పద్ధతి ఏంటంటే, బయట నుండి ఎవరన్నా వస్తారా మా ఇంటికి రావాలి, భోజనం చేసిపోతే మంచిగా ఉండు అని చూసేదట. ఇప్పుడు ఎంతమంది చూస్తున్నారు? ఎవరన్నా వస్తే ఈయన ఎప్పుడు వెళ్ళిపోతే మంచిగా ఉండు, ఈయన ఎందుకు వస్తాండు అంటే ఇవాళ చూడండి, మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే ఆనందంగా ఆప్యాయంగా జరుపుకునేది. ఇవాళ అన్ని బయట ఫంక్షన్ హాల్లో చేసుకోండు, తేలికతం దుకాణం బంద్. ఇవన్నీ మర్చిపోయినాం. చిన్న చిన్న కార్యక్రమాలన్నా సత్యనారాయణ వ్రతం చేయండి, వరలక్ష్మి వ్రతం చేయండి. కనీసం ఒక 50-60 మందితోని కలిసి గుమిగూడి మంచి మంచి విషయాలు, మీరు కూడా మంచి వక్తలే మాట్లాడుతా అంటుంది, మీ దగ్గర కూడా మంచి సంపత్తి ఉంది మాట్లాడడానికి. కొంచెం సమయం కేటాయించండి. 24 గంటలల్లో 23 గంటలు మీ ఒక గంట కేవలం ధర్మరక్షణ కోసము, హిందూ ధర్మం కోసము, సమాజం కోసము ఆలోచన చేయండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల లోపల భాగస్వామ్యం కండి. ఇంకోటి ముఖ్యంగా చెప్తున్నా, ఆర్ఎస్ఎస్ అని చెప్పినా కదా, ఆర్ఎస్ఎస్లోకి అందరినీ శిక్షణకు పంపండి. మీ పిల్లలు మీరు పాల్గొంటే మీలో కూడా మంచి కమిట్మెంట్, మంచి విలువలు కలిగినటువంటి వాతావరణాన్ని నిర్మాణం చేసేటువంటి అవకాశం మనకు ఉంటుంది. ఇలాంటి ఉగాది పర్వదినాన మీరు మంచి సంకల్పం చేసుకొని ధర్మరక్షణ లోపల ముందుంటారని, దేశ రక్షణ లోపల ముందుంటారని, సమాజ కార్యంలో ముందుంటారని, ఉండాలని, అలాంటి ఆయురారోగ్యాలను మంచి బుద్ధిని ఇయ్యాలని ఆ యొక్క పరమేశ్వరుని, ఆ యొక్క భారత మాతను ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై గోమాత, జై భూమాత, జై శ్రీరామ్.
ధన్యవాదాలండి. చాలా చక్కటి.